నమస్కారం స్వామి.
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ భారత్. చెప్పండి మాస్టర్ దుర్గా ప్రసాద్ గారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను నేను.
చాలా బాగుంటారు ఇంకా.
అది ఆరో తారీఖు అంటే ఆరు సిరీస్లో అంటే ఆరు కానీ పదిహేను ఇరవై నాలుగు ఈ డేట్లో పుట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో మనం చెప్పాలండి.
ఎలా ఉంటుంది? మా మామూలుగా ఉంటుంది వీళ్ళు. ఆరంటే ఈ ప్రపంచానికి మహాలక్ష్మి, లగ్జరీలు ఇస్తుంది, బాగా నాలెడ్జ్ ఉంటుంది వీళ్ళకి.
మహాలక్ష్మి. ఓకే.
వీళ్ళు ఏ రంగంలో ఉన్నా టాప్లో ఉంటారు. ఆరు పదిహేను, ఎందుకంటే ఏఆర్ రెహమాన్ ఆరే, ఏపీజే అబ్దుల్ కలాం పదిహేను, Sachin Tendulkar god of cricket, మరి చూసుకో జయలలిత గారు ఇరవై నాలుగు, మరి సానియా మీర్జా పదిహేను.
ఆరు పదిహేను ఇరవై నాలుగు. ఆరే. పదిహేను. ఇరవై నాలుగు. ఓ
అంటే మ్యారేజ్ డేట్లు తర్వాత కానీ ఇది ఇంత మంచి నంబర్.
మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి.
గెలీలియో టెలిస్కోప్ని కనుక్కున్నాడు, సూపర్ కోడ్ అయినా పదిహేనే.
అవును. పదిహేను.
అలా ఉంటుంది మరి. మరి అట్లా ఉంటుంది కాబట్టి వీళ్ళు మంచి అద్భుతం మేధస్సు.
ఓకే.
ఇది ఏపీజే అబ్దుల్ కలాం గారిది. ఎందుకంటే అక్టోబర్ పదిహేను పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, ఆయన పదిహేను అంటే ఆరు, ఇది పదిహేను అంటే ఒకటి, పంతొమ్మిది అంటే పది, ఇది ముప్పై ఒకటి నాలుగు.
ఒకటి పదిహేను అంటే నాలుగు. ఓకే.
మొత్తం క్యాలిక్యులేషన్ చేసినాం. ఇది ఏడు, ఇది పద్నాలుగు, ఏడు ప్లస్ చేస్తే ఇరవై ఒకటి, ఇరవై ఒకటి అంటే మళ్ళీ రాజయోగం వచ్చింది. Six and three full cash flow.
Six and three.
కానీ ఆయన డబ్బును ఆశించలే, నాలెడ్జ్ని ఆలోచించాడు. సిక్స్ అండ్ త్రీ ఇది, ఇదిగోండి six and three.
ఓకే.
Six and one అంటే వాళ్ళ భవిష్యత్తు వేరే ఉంటుంది.
ఓకే. Six by one ఎంత ఎలా ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఇదిగో సిక్స్ అండ్ వన్ ఇది అంటే వీళ్ళకి ఏంటంటే సిక్స్ అంటే ఏంటి శుక్రుడు, వన్ అంటే సూర్యుడు. ఈ కాంబినేషన్ వల్ల ఫలితాలు వేరుగా ఉంటాయి.
ఓకే.
సిక్స్ అండ్ టూ కొంచెం లవ్ అఫేర్, లవ్ మ్యారేజ్లు కొంచెం. ఇంకా సిక్స్ అనగానే మీకు తెలవాల్సింది ఏంటంటే ఒకవేళ ఏపీజే అబ్దుల్ కలాం లాగా బ్రహ్మచారిగా ఉంటే అది వేరు, ఇది మంచి romantic number.
Okay, romantic number.
మళ్ళీ మామూలుగా ఉండదు.
ప్రేమిస్తే మాత్రం ఇంకా
మళ్ళీ రొమాంటిక్ పక్కన ఇంకోటి చెప్పాలి, సెక్స్ నంబర్ ఇది. ఇది లేకపోతే అసలు సుఖమే లేదు లైఫ్లో. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కానీ, వాళ్ళ విద్యుత్ సంఖ్యలో కానీ, వాళ్ళ తేదీలో కానీ ఎక్కడైనా ఈ నంబర్ ఉంటేనే వాళ్ళు సుఖపడతారు, లేదంటే నో హనీమూన్.
అది.
మరి ఆరు నంబర్ అంటే అంతే, ఐశ్వర్యము, లా కారు, లగ్జరీ, బెంజ్ ఇవన్నీ వచ్చాయి దీంతోనే.
ఓకే. ఓకే. Six by
అందుకంటే ఆరు మూడు ఆరు మూడు అంటే ఇప్పుడు మనకు ఏపీజే అబ్దుల్ కలాం గారిదే మంచి మేధాశక్తి.
మేధాశక్తి ఎక్కువ ఉంటుంది.
ఆయన రెండు నుంచో మూడో సూట్లతోటి పోయినాడు రాష్ట్రపతిగా, మళ్ళీ రెండు మూడు సూట్లతో వచ్చినాడు.
బయటకు వచ్చారు.
మనం ఆయన గవర్నమెంట్ సొమ్ము ఒక్క రూపాయి తినలే, చూసారా, అంత హానెస్ట్గా జీవించినంతకాలం ప్రజలకి ఉపయోగపడే పనులు చేశాడు కానీ నష్టం ఏం చేయలే.
అదే. అవునండి.
ఆయన లాంటి మనిషి ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో మళ్ళీ దొరకడు.
అదే.
Only single piece, master piece అది.
అది. <laughs>
ఇక సిక్స్ అండ్ ఫోర్ వీళ్ళు ఖచ్చితంగా విదేశాలు వెళ్ళే అవకాశం ఉంటుంది.
Six and four.
వీళ్ళు చాలా మేధావులు. Six and five six and five చాలా మేధావులు, ఎవ్వరు చెప్పినా వినరు.
Okay.
ఇంకా six and six super code.
Six ఓకే.
super కూడా అంటే మామూలుగా ఉండదు, ఇంకా బాగా డబ్బు, పరపతి, మళ్ళా పేరు ప్రఖ్యాతులు, బాగా డబ్బు వస్తుంది వాళ్ళకి. Six and seven, ఈ సెవెన్ ఏంటిదంటే వైరాగ్యాన్ని కూడా వస్తుంది అప్పుడప్పుడు.
Six and seven.
Six and eight అంటే కొంచెం హార్డ్ వర్క్ చేయాల్సిందే, ఎనిమిది వచ్చింది కదా, సిక్స్ అండ్ ఎయిట్ ఇదిగో వీళ్ళు six and nine చాలా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది, హై హై డెవలప్ అవుతారు వాళ్ళు, ధైర్యం ఉంటుంది.
Okay. Six and nine మంచిది ఉంటుంది. ఓకే.
ఇది సిక్స్ నైన్ టాప్ పొజిషన్లో ఉంటారు
ఓకే. వీళ్ళు ఏ డేట్లో మ్యారేజ్ చేసుకోవాలి?
వీళ్ళు కూడా. ఖచ్చితంగా ఇక సగం సగం మిడిమిడి జ్ఞానంలో ఉన్న న్యూమరాలజిస్టులు ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఆరు పదిహేను ఇరవై నాలుగులో పెళ్లి చేసుకోమంటారు, కానీ చేసుకోవద్దు.
చేసుకోవాలి.
ఆల్రెడీ సిక్స్ ఉన్న వీళ్ళకి. ఇంకొకటి ఎవరికైనా ప్రపంచవ్యాప్తంగా ఇది నా యొక్క ఇరవై సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా, ఏ డేట్లో పుట్టినా ఒకటి నుంచి ముప్పై ఒకటి తారీఖుల వీళ్ళు ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో పెళ్లి చేసుకుంటే నంబర్ వన్ ఉంటుంది. అది మొత్తం కుడితే మళ్ళీ వన్ అండ్ వన్ సూపర్ కూడా వస్తే సూపర్గా ఉంటుంది.
ఓకే.
ఈ అక్టోబర్ పదో తారీఖు పంతొమ్మిదో తారీఖు ఒకటో తారీఖులు మేము చేస్తున్నాం. ఇక మేము లీస్ట్ చెప్పం, మేము చాలా విఐపీలు వస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉండి ఓ ముప్పై సంవత్సరాల దాకా ఇప్పుడు నెగిటివ్గా వాళ్ళకి అయింది కాబట్టి మళ్ళీ వాళ్ళు ఈ ఈ రహస్యాన్ని తెలుసుకొని మా దగ్గరికి వస్తున్నారు.
రీ అవును.
ఈ ఇట్లాంటి కోడ్లో బోల్డ్ మంది ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పిన మూడులో ఆరులో ఐదులో వాళ్ళందరూ ఇప్పుడు సూపర్ కోడ్లో ఈ అక్టోబర్ నెలలో చేసుకుంటున్నారు.
ఓకే అండి. వీళ్ళు అంటే వీళ్ళ మా ఎమోషనల్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయంటారు?
ఎమోషనల్ ఏం లేదు వీళ్ళు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మనం అందరం ఫోటో దిగుతున్నాం కదా, వాళ్ళు రారు,
సరే. ఫోటో.
బర్త్డే విష్ హ్యాపీ బర్త్డే అని
అయితే ఏంటి?
ఏంది అయితే వీళ్ళు మాట్లాడరు, స్పీచ్లు ఇయ్యరు, ఏం చేయరు, ఇంకా ఫోటోలు దిగరు.
<laughs>
వీళ్ళు డిఫరెంట్, వీళ్ళు డిఫరెంట్, వీళ్ళ లోకంలో వీళ్ళు ఉంటారు, వీళ్ళు వీళ్ళు ఆనందపడతారు లోపల లోపలనే, వీళ్ళు వీళ్ళే జోక్ వేసుకుంటారు.
డిఫరెంట్ అది.
కొందరు మళ్ళీ అలా కాకుండా కొందరు మాట్లాడుతుంటారు అనుకోండి, కానీ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా అందరు ఫోటో దిగితే నేను దిగాలని ఏముంది అంటారు.
కొంచెం డిఫరెంట్. నేను ఎందుకు దిగాలి?
ఎగ్జాంపుల్ ఏంటంటే మా వాడే జూన్ పదిహేనో తారీఖు రెండు వేల తొమ్మిదిలో పుట్టిండు. మా వాడు పూజ చేస్తున్నప్పుడు అచ్చి కూసోడు, ఫోటోలు దిగడు. బర్త్డేకి హ్యాపీ బర్త్డే అంటే ఎందుకు హ్యాపీ బర్త్డే, కొత్త డ్రెస్ ఎందుకు ఇట్లా అంటారు. అనుభవంతో చెప్తున్నా, పదిహేను సంవత్సరాల అనుభవంలో.
అవునవును.
కానీ చదువులో టాప్ ఉంటారు వీళ్ళు, టెక్నాలజీలో టాప్ ఉంటారు, ఏదో కొత్త ఆవిష్కరణ చేయాలంటారు, అంతే. ఇంకా
I think వీళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు, ఏ డేట్ వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు.
వీళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు అని అంటే మామూలుగా అయితే వీళ్ళను ఏంటంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పయో తారీఖు వాళ్ళని పెళ్లి చేసుకోవద్దని అంటారు. కానీ నేను అనను, ఎందుకంటే నేను గురువు కదా, ఈయన కూడా రాక్షసుల గురువు, ఈయన దేవతల గురువు.
మీరు అనరు.
ఈయన కొడుకుని విద్య కోసము ఈ రాక్షసుల గురువు శుక్రాచార్యుల దగ్గర పంపిస్తాడు. ఎందుకు పంపిస్తాడు? ఈయన దగ్గర లేదు లేదనే కదా నాలెడ్జ్, నాలెడ్జ్ ఆయన దగ్గర ఉందని పంపిస్తాడు.
అవును. అవును.
అంటే వీళ్ళ శత్రుత్వం ఎక్కడుంది? లేదు. కానీ వీళ్ళు మాత్రం ఏ డేట్ వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు అని అంటే మెయిన్గా మెయిన్గా ఏంటిదంటే ఒక నాలుగు పదమూడు ఇరవై ముప్పై ఒకటి వాళ్ళని చేసుకోకపోతే మంచిది.
ఏ డేట్ ఒకసారి రాద్దామండి.
నాలుగు
నాలుగు నాలుగు పెళ్లి చేసుకోకూడదు.
నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి.
నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి.
సో వీళ్ళు వీళ్ళతో చేసుకోకపోతే మంచి మంచి. ఆ డేట్లో కూడా పెళ్లి చేసుకోవద్దు,
ఆ డేట్లు ఈ డేట్లు ఒకటి పది పంతొమ్మిది ఉదయం అదే బ్రహ్మముహూర్తం మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల లోపు.
అంతే. బ్రహ్మముహూర్తం ఆరు గంటలలోపే.
వీళ్ళు ఆరో తారీఖు ఆ సిరీస్లో పుట్టిన వాళ్ళు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ డేట్లో పుట్టిన వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు.
అవును అవును. ఇంకో వీళ్ళని కూడా చేసుకోకపోతే మంచిది. ఏడు పదహారు ఇరవై ఐదు
ఇరవై ఐదు ఓకే, బాగుంటుందండి.
వీళ్ళని చేసుకోకపోయినా మంచిది. మిగతా అంతా బాగానే ఉంటుంది.
మిగతా అంతా బాగుంటుందండి.
అది అది సంగతి. వీళ్ళు మామూలుగా నిజంగా చెప్పాలంటే వీళ్ళను ఇప్పుడు ఐదు నెంబర్ అంటే ప్రపంచంలోనే బిజినెస్ మ్యాగ్నెట్స్ అంటారు కదా, వీళ్ళు సుఖ పురుషులు.
అవును. ఓ సుఖపురుషులు ఏ ఆరు ఆరు సిరీస్ వాళ్ళు
ఆరు పదిహేను ఇరవై నాలుగు అంతే సుఖపడతారు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా.
సుఖపడతారు అంతే. అది
వావ్, అద్భుతం వీళ్ళు. Thank you, happy Bharat.
ఇదండి ఆరు సిరీస్లో పుట్టిన వాళ్ళు పరిస్థితి ఇలా ఉందని చెప్పి Baba Panduranga గారు చెప్పారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.